భారత్ పాకిస్తాన్ మధ్య ఏ క్షణమైన యుద్ధం ప్రారంభం కావచ్చు. పహల్గాం ఉగ్రదాడికి భారత్ గట్టి సమాధానం చెప్పింది. ఏకంగా 9 చోట్ల ఎయిర్ స్ట్రైక్ చేసిన భారత్ యుద్ధానికి సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో ఒకవేళ యుద్ధం జరిగితే సిద్ధంగా ఉండే విషయంలో ప్రజలకు అవగాహన కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్లో అధికారులు మాక్ డ్రిల్ నిర్వహించారు. ఒకవేళ యుద్ధం మొదలైతే ఎటువంటి వాతావరణం ఉంటుంది, ప్రజలు ఎలా సురక్షితంగా తమను తాము కాపాడుకోవాలో తెలుసుకునేందుకు మాక్ డ్రిల్ నిర్వహించారు.
ప్రయాణికులందరికీ విజ్ఞప్తి, ఇప్పుడు ఫైర్ ఇంజన్ సౌండ్ వస్తుంది. ఆ సౌండ్కి ప్రయాణికులందరూ అలర్ట్ కావాలి. ఓపెన్ ప్లేస్ లో ఎవరు ఉండవద్దు. Fire engine sound please sir, fire officer గారు.
ఏంటంటే మన సెంటర్లో మైక్ పబ్లిక్ అడ్రసింగ్ ఇక్కడ మూడు ఎనఫ్ ప్యానిక్ అవుతూ ఓన్లీ మాస్క్ ఈ విధంగా అన్ఎక్స్పెక్టెడ్గా పాకిస్తాన్ ఈ విధంగా పహల్గాంలో దేశంగా భారతదేశం టెర్రరిస్టుల దాడి చేసింది.
పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ అంతా పనిచేస్తున్నారు ఇప్పుడు.
దీనికి కవ్వింపు చర్యగా వాళ్ళు ఏదైనా వైమానిక దాడులు అవి ఇస్తే ఇంపార్టెంట్ ప్లేసెస్లో ఆర్టీసీ బస్సులు ఎట్లా ప్యానిక్ అవ్వకుండా మీరు ఎలా చర్యలు తీసుకుంటున్నారు చెప్పండి. తర్వాత ఒక సైరన్ వస్తుంది, అందరూ అలర్ట్గా ఉంటారు.
అన్ని అనౌన్స్.